నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలో ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిందని, ఈ లేబర్ కోడ్లను తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయబోమని అసెంబ్లీలో తీర్మానం చేయాలని, కార్మిక ప్రయోజనాలను వారి హక్కులను కాపాడేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూనుకోవాలని కోరుతూ జూన్ ఇరవై మూడున మహబూబాబాద్లో IFTU రాష్ట్ర సదస్సు నిర్వహిస్తున్నందున దానిని జయప్రదం చేయాలని భారత కార్మిక సంఘాల సమైక్య తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి ఎండి రాసిదుద్దీన్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో IFTU జిల్లా నాయకులు కొండపల్లి శ్రీనివాస్, బోడ మంగ్య, గంగు గుగుతోతు నాగేశ్వరరావు, బానోతు వెంకన్న, రామస్వామి, శంకర్ రాము తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా హాజరు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు నలభై నాలుగు కార్మిక చట్టాలని వాజ్పేయి ప్రభుత్వం వచ్చి ఇరవై తొమ్మిది చట్టాలు చేసింది, సవరణ చేసింది. ఆ తర్వాత వాజ్పేయి ఇప్పుడున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి మన ముందు పెట్టడం జరిగింది. వాటిని రద్దు చేయాలని చెప్పేసి ఆ నాలుగు లేబర్ కోడ్లను అసెంబ్లీ సాక్షిగా చర్చ జరిపి రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ రేపు జరిగే సదస్సులో భవిష్యత్ కార్యాచరణ తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కావున కార్మిక వర్గం అంతా కూడా సదస్సుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమైక్య, వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమైక్య.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, జిందాబాద్,
IFTU IFTU వర్ధిల్లాలి భారత కార్మిక సంఘాల సమైక్య.
వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి ఇరవై తరగతి రాష్ట్ర సదస్సును, జయప్రదం చేయండి IFTU రాష్ట్ర సదస్సును.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.